ధర్మ, ఆర్త, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థాలు మీకు కావాలనా, మనసుకి అలాగే మీ శరీరంకి యశస్సు, మంచి ఒక సౌఖ్యం కావాలనా, మీకు ఐశ్వర్య అభివృద్ధి అంటే సంపత్ సమృద్ధి కావాలనా, వశీకరణ శక్తి మీలో ఉండాలనా, అలా అయితే మీకు కావాల్సింది దశాక్షరి గోపాల తంత్రం. ఈ దశాక్షరి గోపాల తంత్రము ఎలా వస్తుంది, పుడుతుంది అంటే మంత్రం వల్ల పుడుతుంది. మంత్రం ఏంటి తెలుసుకుందాం. మంత్రం వచ్చి క్లీం కృష్ణాయ గోవిందాయ స్వాహ, ఇంతే మంత్రము. కానీ ఈ మంత్రాన్ని ఒకవేళ మీరు ఈ యొక్క దశాక్షరి గోపాల తంత్రం చేయించుకోలేకపోతే మీరు ఈ మంత్రాన్నైనా, ఇది ఒక మూల మంత్రం, ఈ మంత్రాన్నైనా ప్రతిరోజు 1008 సార్లు మీ స్నానాది నిత్యకర్మలు అయిన తర్వాత, అందులోనూ రాత్రి వేళల్లో, రాత్రి పూటల్లో ఈ యొక్క దశాక్షరి గోపాల మంత్రాన్ని మీరు జపం చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు నేను చెప్పిన ముందు చెప్పిన అన్నీ లభించేదానికి అట్లీస్ట్ ఒక మార్గమైనా ఏర్పడుతుంది అని ఖచ్చితంగా గ్యారంటీగా చెప్తున్నా. ఇది ఒట్టి మాటలు కాదు, మహర్షులు చెప్పినటువంటి విషయం. మంచిది. కానీ మీరేమైనా దశాక్షరి గోపాల తంత్రం యంత్రం మంత్రము నాతో చేయించుకోవాలని అనిపిస్తే ఖచ్చితంగా కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సరిగ్గా చెప్పిన టైంకి కాల్ చేసి మాట్లాడండి. మీ జీవితం మార్చుకోండి. ఎస్, మంచిది. కానీ.